Welcome to N M L news channel. Amaravati G S T సంస్కరణల ఉత్సవ ప్రచారం, పెన్షన్లు, విద్యుత్తు సమర్థ నిర్వహణ వంటి అంశాలపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు టెలికాన్ఫరెన్స్. మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, నేతలకి సీఎం చంద్రబాబు దిశానిర్దేశం. చంద్రబాబు ముఖ్యమంత్రి ప్రభుత్వం చేసే సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాల్ని ప్రజల్లోకి తీసుకువెళ్లే అంశాన్ని సీరియస్గా తీసుకోవాలి. చేసిన పనుల్ని ప్రజలకు చెప్పుకున్నప్పుడే ప్రజల్లో ప్రభుత్వం పట్ల పాజిటివిటీ పెరుగుతుంది. ప్రజలతో మమేకం కావడమే కాదు, ప్రజల్లో మంచి పేరు తెచ్చుకోవాలి. ప్రజాప్రతినిధులు, నేతలు, కేడరే పార్టీకి ప్రతినిధులు. పార్టీకి ప్రతినిధుల్లాంటి వారు తమ వ్యవహార శైలితో పార్టీకి, ప్రభుత్వానికి మంచి పేరు తేవాలి. గత ప్రభుత్వం ట్రూ ఆఫ్ ఛార్జీల పేరుతో విద్యుత్ ఛార్జీల్ని పెంచింది. కూటమి ప్రభుత్వం ట్రూ డౌన్ పేరుతో విద్యుత్ ఛార్జీల్ని తగ్గిస్తుంది. పీక్ లోడ్లో కరెంటు కొనుగోలు చేయకుండా స్వాపింగ్ విధానాన్ని అనుసరించాం. దీంతో తక్కువ ధరకి విద్యుత్తు అందుబాటులోకి వచ్చింది. సోలార్, విండ్ వంటి సాంప్రదాయేతర ఇంధన వనరుల ఉత్పత్తిపై ఫోకస్ పెట్టాం. సమర్థ పాలనకి, అసమర్థ పాలనకి ఉన్న తేడాను ప్రజలకి వివరించాలి. జనాభాలో పదమూడు శాతం మందికి పెన్షన్ల ద్వారా ఆర్థిక సహాయం చేస్తున్నాం. అతిపెద్దదైన ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో కూడా పెన్షన్ల నిమిత్తం కేవలం ఐదు వేల ఐదు వందల కోట్లు మాత్రమే ఇస్తున్నారు. ఏపీలోని కూటమి ప్రభుత్వం ఏడాదికి ముప్పై మూడు వేల కోట్ల రూపాయలకు పైగా నిధుల్ని పెన్షన్ రూపంలో పంపిణీ చేస్తుంది. ఆటో డ్రైవర్ల సేవలో పథకం కింద ఆటో, క్యాబ్ డ్రైవర్లకి పదిహేను వేల రూపాయలు ఇస్తున్నాం. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలి. జీఎస్టీ సంస్కరణలతో కలిగే లాభాల్ని ప్రజలకి వివరించాలి. సూపర్ సిక్స్ సూపర్ హిట్ దీన్ని ప్రజలకు చెప్పాలి. ఓనర్షిప్ తీసుకురావాలి. రాష్ట్ర ప్రభుత్వం చేసే మంచి పనులు ప్రజలకు తెలిస్తే ప్రజలు మనవైపే నిలుస్తారు. ప్రజలు మనవైపు ఉంటే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. కూటమిగా ఉన్నాం, అద్భుతమైన విజయాన్ని కట్టబెట్టారు. అంతకుముందు అంతకు మించిన స్థాయిలో మళ్లీ విజయం దక్కేలా కూటమి పార్టీలు బలపడాలి.